ఆల్ ఇవాళ మీకు ఇంకొక రకమైన ప్లాంటర్స్ చూపించబోతున్నాను. రాజస్థాన్ వాళ్ళ డ్రెస్ లాగా ఉంటుంది ఇది. సో చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఓకే, అండ్ ఫస్ట్ అయితే ఇలా ప్లాస్టిక్ డబ్బా తీసుకొని మొత్తం పెయింట్ చేసి ఉంచుకోవాలి. పెయింట్ చేసేసుకున్న తర్వాత మనం డ్రాయింగ్ గీసుకొని మౌల్డిట్ తీసుకొని మౌల్డిట్తో మనకు కావాల్సిన షేప్లో స్టిక్ చేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ నేను అది వీడియో తీసాను అనుకున్నా, బట్ ఆ మౌల్డిట్తో చేసే వీడియో మిస్ అయ్యా, సారీ. సో ఇలా మౌల్డిట్తో మనం మొత్తం చేసేసుకొని డ్రై అయిన తర్వాత ఎక్కడెక్కడ మనకి ఏ ఏ కలర్ కావాలో, నేనైతే ఫస్ట్ మీసాలకి అవుట్లైన్ మొత్తం అంతా బ్లాక్ ఇచ్చేస్తున్నాను. సో ఇలా బ్లాక్ కలర్తో మొత్తం అవుట్లైన్ వేసి ఉంచుకుంటాం ఫస్ట్ అయితే. ఇలా మొత్తం అవుట్లైన్ బ్లాక్తో ఇచ్చేసుకున్న తర్వాత బాడీ పార్ట్కి అయితే నేను ఈ లైట్ బిస్కెట్ కలర్ లాగా ఉండేది యూస్ చేస్తున్నా. సో మొత్తం బాడీ కలర్ కూడా ఫేస్కి, దానికి హ్యాండ్ ఇయర్స్కి వాటికి ఈ బాడీ కలర్ యూస్ చేస్తున్నాను. అండ్ షర్ట్ కలర్ అయితే ఎల్లో కలర్ తీసుకున్నాను. షర్ట్ కలర్ ఎల్లో వేసేస్తున్నాం. సో ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది ఒక కోట్ అయితే సరిపోదండి, డబల్ కోట్స్ వేసుకోవాల్సిందే. ఫస్ట్ వేసి తర్వాత డ్రై అయిన తర్వాత ఇంకో కోట్ కూడా వేయాల్సి ఉంటుంది. ఇదంతా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, బట్ ఏదైనా మన చేతితో చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. సో అలాగే ఒక అమ్మాయి బొమ్మ కూడా ఇలాగే సేమ్ అలాగే తయారు చేసేస్తున్నాం అనమాట. సో మళ్ళీ దీనికి అవుట్లైన్ మొత్తం అంతా బ్లాక్తో ఇచ్చేసి then మళ్ళీ అమ్మాయి కాబట్టి కొంచెం ఒక టూ త్రీ కలర్స్ యూస్ చేయాల్సి ఉంటుంది మనకి. అలా యూస్ చేసుకుని అమ్మాయి బొమ్మ కూడా రెడీ చేసేసుకుంటాం. ఇక్కడ కూడా అంతే, బాడీ పార్ట్ అంతా మొత్తం స్కిన్ కలర్ ఇచ్చేసి తర్వాత బ్లౌజ్ ఒక కలర్, శారీ ఒక కలర్, దుపట్టా ఒక కలర్ అలా వచ్చేలాగైనా ఇచ్చుకోవచ్చు. మన మన ఇష్టం, మన కలర్ కాంబినేషన్ ఐడియాని బట్టి మనం కలర్స్ మొత్తం ఇచ్చేసుకుంటాం అన్నమాట. తర్వాత మళ్ళీ పాపిడి బిళ్ళకని, కమ్మలకని మొత్తం అంతా రకరకాలుగా కలర్స్ ఇచ్చుకుంటూ కొంచెం అమ్మాయి బొమ్మకైతే వర్క్ ఎక్కువగానే ఉంటుంది. సో ఇలా స్లోగా మనం మొత్తం అంతా తయారు చేసుకొని ఉంచుకోవాలి.
సో ఇలా మొత్తం అంతా కలర్ ఇచ్చేసుకున్న తర్వాత మళ్ళీ అవుట్లైన్కి మనం ఇలా గ్రీన్ కలర్ వేసేసి చిన్న చిన్న డాట్స్ ఇచ్చేసామంటే చాలా అందంగా ఉంటాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇప్పుడు వీటిల్లో మనం